అమ్మ దగ్గర నిలబడినప్పుడు నేను పురుషుడను అని నిలబడకూడదు, అమ్మా నేను నీ కొడుకునమ్మా అని నిలబడాలి. అందుకే నేను నీ కొడుకునమ్మా అని వెళ్ళి నిలబడితేట ఆవిడ ఎంత సంతోషం పొందుతుందోట, నా బిడ్డ వచ్చాడు అని. నేను మగాణ్ణమ్మా అని నిలబడితే ఆవిడ కన్నులు ఎరిపెక్కుతాయిట. ఆవిడ దృష్టిలో పురుషుడు పరమశివుడు ఒక్కడే. శివే శృంగారార్ద్ర తదితరచనే కుచ్చనపరా అన్నారు శంకరాచార్యుల వారు. అందుకే ఆ తల్లిని వివాహం చేసుకోవాలని ఆమె ఎందు శృంగార భావన పొందినటువంటి రాజు నెత్తురు కక్కుకు మరణించాడు. ఆయన కుమారుడు రాజరాజ నరేంద్రుడు వచ్చి చూశాడు, అయ్యో మహాతల్లి, ఈ తల్లి ఆరాధింపబడాలి, ఇక పైన ఈ తల్లికి అన్ని చోట్ల దేవాలయాలు కట్టి ఆరాధన చెయ్యాలి అని నిర్ణయం చేశాడు. వాసవాంబకి సోదరుడుగా వచ్చినటువంటి విరూపాక్షుడు ఇక పైన మనం రాజ్య పరిపాలన జోలికి వెళ్ళవద్దు, రాజ్య పరిపాలన జోలికి వెళ్లకుండా లబ్ధ ప్రతిష్ఠులమై వర్తక వాణిజ్య రంగముల యందు స్వచ్ఛమైన హృదయంతో దేశభక్తితో రాణిద్దామని నిర్ణయం చేసి తన వారినందరినీ కూడా ఆ రంగం వైపు పయనింపచేశాడని ఆనాటి నుండి ఈనాటి వరకు vasavi kanyaka parameswari, కన్యక అంటే మీకు ఇందాక మనవి చేశాను కదా, ధీరాకులవతి, గొప్ప బుద్ధి కలిగి నిర్ణయం చేసి కాలంతో సంబంధం లేకుండా తన బిడ్డల్ని కాపాడుకుంది.